నా పేరు సిరిగాదె రాంప్రసాద్, దుబ్బా మండల్ జనరల్ సెక్రటరీ బీజేపీ. మా దుబ్బా మండల్ ప్రజలకు ఆరు నిజామాబాద్ నగర ప్రజలకు అలాగే జిల్లా ప్రజలకు స- భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మా ఎమ్మెల్యే గారు వార్డుకు కోటి రూపాయలు శాంక్షన్ చేపించి అభివృద్ధి చేస్తున్నారు. అలాగే సేవా కార్యక్రమాల్లో కూడా బాగా చురుగ్గా పాల్గొని ఆయన సంబంధించిన సేవా కార్యక్రమాలు బాగా చేస్తున్నాడు. అలాగే మా ఎంపీ ఇదివరకు కాని పనులన్నీ చేపిస్తున్నాడు. రైల్వే బ్రిడ్జులు ఎన్నో సంవత్సరాలుగా ఆ, ఆగి ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జులు మన ఇంతకుముందు పది సంవత్సరాలు ఉన్న టీఆర్ఎస్, అంతకుముందు యాభై సంవత్సరాలు ఉన్న కాంగ్రెస్ చెయ్యని పనులు చేయిస్తున్నాడు. అలాగే Arsapalli flyover bridge, Madipalli flyover bridge, Govindapeta flyover bridge, అలాగే మాధవ్ నగర్ ఎన్నో సంవత్సరాల నుంచి కలలా ఉండిపోయిన మా మాధవనగర్ ఫ్లై ఫ్లైఓవర్ బ్రిడ్జ్ని కూడా దాన్ని పనులు త్వరగా పూర్తవుతున్నాయి. ఈ సంవత్సరంలో ఓపెనింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మా చేసినందుకు మా ఎంపీ అరవింద్ గారికి నగర ప్రజల తరపున శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మన భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు.